కోడలి ఆటో రెండో భాగం.
మొదటి భాగంలో తను సింధు వాళ్లతో తను ఎందుకు ఆటో నడుపుతుందో చెప్పాలని అనుకుంటుంది కదా. అప్పుడు తను ఏం చెప్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మాది ఒక చిన్న కుటుంబం. నా భర్త, నేను, మా అత్త మావయ్య నివసిస్తూ ఉంటాం. నా భర్త పేరు వినీల్. ఆయన కుటుంబం కోసం ఎంతో కష్టపడుతూ ఉండేవాడు. ఆ సమయంలో నేను అతనితో, ఏమండి, మీరు కుటుంబం కోసం ఇంతగా కష్టపడుతున్నారు కదా, నేను కూడా ఏదో ఒక పని చూసుకుంటానండి.
అవసరం లేదు పావని, ఇప్పుడు నేను ఆటో తీసుకుంటున్నాను. ఆటో నడుపుకుంటే రోజుకు వెయ్యి రూపాయలు ఖర్చులు పోగా మిగులుతున్నాయట నా స్నేహితుడు చెప్పాడు. అందుకే ఆటో తీసుకుంటున్నాను. ఇక మన కష్టాలు తీరిపోతాయి.
కానీ అంత డబ్బు మన దగ్గర లేదు కదా.
ఒకేసారి మొత్తం డబ్బు కట్టాల్సిన అవసరం లేదు. కొంచెం కొంచెంగా నెలవారీగా కట్టుకోవచ్చు.
అందుకు పావని చాలా సంతోషిస్తుంది. అనుకున్న విధంగానే వినీల్ ఒక ఆటోను తీసుకొచ్చాడు. దాన్ని నడుపుతూ బాగా డబ్బు సంపాదిస్తూ ఉన్నాడు. మా కష్టాలన్నీ తీరిపోయాయనుకున్నాం. కానీ ఒకరోజు వినీల్ ఇంటికి రాలేదు. అతని కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అమ్మా పావని, వాడు వస్తాడులే గాని నువ్వెందుకు అంత కంగారుగా అక్కడే ఉన్నావు? ఏదో ఈరోజు కొంచెం ఆలస్యం అయినట్టుందిలేమ్మా. అవునత్తయ్య, కానీ నాకు కొంచెం కంగారుగానే ఉంది. అందుకే ఆయన కోసం ఎదురు చూస్తున్నాను. దాంతో అత్తయ్య కూడా ఎదురు చూస్తూ ఉంది. కానీ అతను రాలేదు. బాగా రాత్రి సమయం కావటంతో మేమెప్పుడు నిద్రలోకి జారుకున్నామో తెలీదు. ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు ఉదయం నిద్రలేచే సమయానికి ఇంటి ముందు ఆటో ఉంది. అత్తయ్య, మీ అబ్బాయి వచ్చినట్టున్నాడు, మనల్ని నిద్రలేపలేదేంటి? ఏమోనమ్మా, ఎక్కడికెళ్ళాడో చూడు అని అనటంతో నేను మొత్తం చూశాను. కానీ అతను ఎక్కడా కనిపించలేదు. మధ్యాహ్నం వరకు అతని ఆచూకీ లేదు. చుట్టుపక్కల వాళ్ళని అడిగితే తెలీదని చెబుతున్నారు. ఆటో ఇంటి ముందు ఉంది కానీ అతను కనిపించలేదు. ఇక ఆటోలో ఉండగా అందులో నాకొక ఉత్తరం దొరికింది. అందులో ఇలా రాసుంది.
పావని, ఈ బరువు బాధ్యతలు నేను మోయలేకపోతున్నాను. ఎందుకో నా మనసు ఒకచోట నిలకడగా ఉండడం లేదు. పైగా అప్పుల బాధలు ఎక్కువయ్యాయి. నేను నీకు తెలియకుండా పేకాటలో డబ్బు సంపాదిద్దామని పేకాట ఆడి చాలా డబ్బు పోగొట్టాను. వాళ్ళు డబ్బు అడుగుతున్నారు. నాకు ముఖం చల్లడం లేదు, భయం వేస్తుంది. అందుకే కొన్ని రోజులు ఎక్కడన్నా దూరంగా వెళ్ళి బాగా డబ్బు సంపాదించి మళ్ళీ తిరిగి వస్తాను. ఎవరైనా మీ దగ్గరికి వచ్చి డబ్బు అడిగితే ఇదే విషయాన్ని చెప్పు.
ఆ ఉత్తరం చదవగానే నేను ఏడుస్తున్నాను. అత్తగారికి చెప్పాను. అత్తగారు కూడా చాలా బాధపడి వీడెంత పని చేశాడంటూ చాలా బాధపడ్డారు. ఆ తర్వాత కుటుంబ బాధ్యతలంతా నేనే మోయటం మొదలుపెట్టాను. ఆటో నేర్చుకున్నాను. సొంతంగా ఆటో నడుపుతూ అప్పులు మొత్తం తీర్చేశాను. ఆయన రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాను.
అంటూ జరిగిన విషయమంతా చెప్తుంది. ఆ మాటలు విని వాళ్ళు చాలా ఆశ్చర్యపోతారు. ఇంత చిన్న వయసులో నువ్వు బరువు బాధ్యతలు మోస్తూ కుటుంబాన్ని భలే చక్కబెడుతున్నావు. నీలాంటి కోడలు, నీలాంటి భార్య దొరకటం ఆ కుటుంబం చేసుకున్న అదృష్టం పావని. నీ పుణ్యమా అంటూ ఇప్పుడు నా భర్తకి కూడా ఉపాధి కల్పించావు. ఇందులో నేను చేసిన గొప్ప సహాయం ఏమీ లేదు. ఒక ఆటో తీసుకున్నాను, దాన్ని ఎవరికన్నా ఇవ్వాలని. అది మీకు లభించిందంతే. ఒక నెల రోజులు ఆటోని తిప్పమని చెప్పు. లాభం ఎలా వస్తుందో చూసి ఆ తర్వాత మనం నాకెంత ఇవ్వాలనేది మాట్లాడుకుందాం. అందుకు సింధు భర్త వికాస్ తప్పకుండా అని అంటాడు. ఆ తర్వాత పావని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భార్యాభర్తలిద్దరూ పావని గురించి చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం సింధు, వికాస్ ఇద్దరూ కూడా పావని ఇంటికి వెళ్తారు. అక్కడ తన దగ్గరున్న ఆటోని తీసుకుంటారు. అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటి రోజు కదా, మీరు గుడికి వెళ్ళి ఆ తర్వాత ఏ పనైనా మొదలుపెట్టండి. సింధు, వికాస్ తప్పకుండా అని చెప్పి అక్కడ్నుంచి సరాసరి గుడికి వెళ్తారు. అక్కడ సింధు, దేవుడా, మాకొక మార్గాన్ని చూపించావు. నువ్వు చూపించిన ఈ మార్గంలో మేం వెళ్తున్నాం. ఈ వ్యాపారాన్ని నువ్వే మూడు పువ్వులు ఆరు కాయలుగా అభివృద్ధిపరచాలి స్వామి
భగవంతుడా, నువ్వే అంతా చూసుకో.
అని దండం పెట్టుకొని అక్కడ్నుంచి తిరిగి వ్యాపారాన్ని మొదలు పెడతారు. సింధు గుడి దగ్గర్నుంచి నడుచుకుంటూ వెళ్తుంది. అతను ఆటోలో వెళ్ళిపోతాడు. అతడు ఆటో నడుపుతూ ఉంటాడు. అలా నెల రోజులు గడిచాయి. నెల రోజుల తర్వాత ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మనం ఊహించిన దానికంటే ఎక్కువ లాభం వచ్చిందండి. అన్ని ఖర్చులు పోగా నలభై వేలు మిగిలాయి.
నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. అన్ని ఖర్చులు పోగా నలభై వేలు మిగిలాయంటే చాలా గొప్ప విషయం. ప్రతి నెలా ఇలాగే ఉంటుందని చెప్పలేము. కొంచెం ఒడిదొడుకులు కూడా ఉంటాయి.
మీరు చెప్పింది నిజమే అండి. ఇప్పుడు మనం పావని దగ్గరికి వెళ్ళి ఆమెకి ఎంత కావాలనేది మాట్లాడుకోవాలి.
నాకు తెలిసి తనొక ఇరవై వేలు అడుగుతుందేమో అని అనుకుంటున్నాను.
నేను అలాగే అనుకుంటున్నాను. డబ్బు ఎవరికీ చేదు కాదు కదా. మనకు సహాయం చేస్తుంది కాబట్టి ఇరవై వేలు ఖచ్చితంగా అడుగుతుంది
కానీ చేసేదేముంది, తప్పదు కదా. సరే వెళ్దాం పదా.
అని చెప్పి ఇద్దరూ కూడా మళ్ళీ పావని ఇంటికి వెళ్తారు. పావని వాళ్ళని చూసి, రండి రండి, లోపలికి రండి అని పిలుస్తుంది. వాళ్ళు లోపలికి వెళ్తారు. లోపలున్న పావని పావని భర్త ఫోటోను చూసి, అతను మీ భర్త అంటూ సింధు అడుగుతుంది.
అవును, అతనే నా భర్త అని చెబుతుంది. ఇక కొంచెం సేపు వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత వ్యాపార లాభాల గురించి కూడా మాట్లాడుకుంటారు.
ఈ నెల నలభై వేల రూపాయలొచ్చాయి. ఇక మీకు నేను నెలా నెలా ఎంత ఇవ్వాలో చెప్తే అదే ఇస్తాను.
నాకు నెల నెలా పదివేల రూపాయలు ఇవ్వండి చాలు. ఎందుకంటే డబ్బు ఒక నెల ఎక్కువ వస్తుంది, ఇంకో నెల తక్కువ వస్తుంది. నాకు పదివేల రూపాయలిస్తే చాలు, అది ఎక్కువచ్చినా తక్కువచ్చినా. అది విని భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. ఆమెకు పదివేల రూపాయలిచ్చి తిరిగి ఇంటికి ప్రయాణమవుతారు. వాళ్ళిద్దరూ ఇల్లు చేరుకున్న తర్వాత, మనం పావని గురించి చాలా తప్పుగా అర్థం చేసుకున్నామండి. డబ్బులు ఇరవై వేలు తీసుకుంటుందనుకుంటే పదివేలే తీసుకుంది
నిజమే, నేను కూడా ఆశ్చర్యపోయాను. ఆమెకు చాలా మంచి మనసిచ్చాడు దేవుడు
అని ఆమె గురించి గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే ఒక ఆమె అక్కడికి వస్తుంది. ఆమె కాంతమ్మ. బాబు వికాస్, కొంచెం నేను పట్నం వరకు వెళ్ళాలి. ఇక్కడి నుంచి పట్నం వెళ్ళడానికి ఎంత తీసుకుంటావో చెప్పు. నేనొక్కదాన్నే ఉన్నాను.
ఎంతో కొంత ఇవ్వలే పెద్దమ్మా, ఇందులో ఏముంది? ఎటూ నేను కూడా పట్టణం వెళ్తున్నాను కదా, నిన్ను కూడా తీసుకెళ్ళినట్టుంటుంది.
అందుకు కాంతమ్మ సరే బాబు అని అంటుంది. ఇక సింధు కూడా నేను వస్తాను, పట్నమే కదా, ఇంట్లోకి కావాల్సిన సరుకులు బట్టలు కూడా తీసుకుంటాను అని అనడంతో ముగ్గురు ఆటోలో బయలుదేరతారు. అలా ఆటోలో బయలుదేరిన సమయంలో ఒకచోట సిగ్నల్ దగ్గర ఆ ఆటో ఆగుతుంది. అప్పుడొక వ్యక్తి భిక్షాటన చేస్తూ ఉంటాడు.
అమ్మా, తినడానికి ఏదైనా ఉంటే ఇవ్వండమ్మా. అయ్యా, తినడానికి ఉంటే ఏదైనా ఇవ్వండి అయ్యా
అని అడుగుతూ ఉంటాడు. అతన్ని చూసిన సింధు, ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది అని అనుకుంటూ తన భర్తతో అదే విషయాన్ని చెబుతుంది.
నువ్వు చెప్పింది నిజమే, ఇతన్ని ఎక్కడో చూసినట్టే ఉంది.
ఇలా అనుకుంటూ ఉండగా సింధు, ఏవండి, పావని వాళ్ల భర్తలాగా ఉన్నాడు కదా? అందుకతను అవును అని అంటాడు. అతను పిచ్చివాడిలాగా ఇలా భిక్షాటన చేస్తున్నాడేంటి అనుకుంటూ, అసలు అతనో కాదో తెలీదు, కానీ ముందు అతని దగ్గరికి వెళ్తే అంతా అర్థమవుతుంది, ఆటో పక్కకు తిప్పండి అని అంటుంది. అతను సరే అని అంటాడు. ఇక ఆటోని పక్కకు తిప్పుతాడు. ఈలోపే అతను కనబడకుండా వెళ్ళిపోతాడు. వాళ్ళు అతని కోసం వెతకటం మొదలు పెడతారు. నిజానికి ఆయన పావని భర్తేనా? ఒకవేళ అదే నిజమైతే వాళ్ళతన్ని కనుక్కుంటారా? అసలతను పిచ్చివాడిలాగా ఎందుకు మారాడు? అసలు విషయమేంటనేది తరువాయి భాగంలో చూద్దాం.